Welcome to my channel అండి. ఇదిగోండి, కలకత్తాలో మార్నింగ్ ట్రైన్ ఎక్కాం కదా టెన్ ఫార్టీకి. ఇప్పుడు మేము దిగేసరికి లెవెన్ అయిందండి. దర్భంగాలో దిగాము. ఇక్కడ నుంచి వెహికల్ మాట్లాడింది లక్ష్మక్క, ఇనోవా మాట్లాడింది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ కూలీ అతన్ని మాట్లాడుకొని అవన్నీ బండి మీద పెట్టుకొని లగేజీ తీసుకొని బయటికి వెళ్తాం. ఇంకా ఇప్పుడే ట్రైన్ దిగామండి. మొత్తం అక్కడ కూలీ కోసం చూస్తుంది అక్క, అక్కడ ఎక్కడ ఉన్నారని. అక్కడ అన్నీ మొయ్యటం కాదండి, ఒక రిక్షా బండి లాగా ఉంటుంది అనమాట దర్భంగాలో. ఆ రిక్షా బండి మీద పెట్టుకొని తీసుకెళ్తారు బయటికి. ఇదిగోండి వెహికల్ అయితే లగేజ్ అంతా పెట్టేసి అక్కడే రూమ్ తీసుకుందామని చూసొచ్చారండి. కానీ ఎక్కడా కూడా రూమ్స్ అయితే దొరకలేదు ఆ టైంలో. అందుకని పాపం డ్రైవర్ కూడా ఇప్పుడు వద్దులే వెళ్ళిపోదామంటే, ఎందుకంటే నేపాల్ బోర్డర్ దగ్గర మనకి ఎనిమిదింటి దాకా ఎంట్రీ ఉండదంటండి. అందుకని చెప్పి మేము అక్కడ నైట్ స్టే చేద్దాం అనుకున్నాం దర్భంగాలో. కానీ మాకు రూమ్ అయితే అక్కడ దొరకలేదు నైట్ టైము. ఇంక సరే అని చెప్పి తను డ్రైవర్ గారు కూడా ఏమన్నారంటే బయలుదేరిపోదాం అన్నారు. సరే అని చెప్పి మేము స్టార్ట్ అయిపోయామండి. ఇదిగోండి పగలంతా ప్రయాణం చేసాం కదా, నైట్ నైట్ కూడా ప్రయాణమేనండి. మార్నింగు మార్నింగ్ వెళ్ళాం. ఇంకా ఇదిగోండి చూడండి, మేము అక్కడ నేపాల్ దగ్గరికి నేపాల్ బార్డర్ దగ్గరికి వెళ్ళేసరికి మాకు ఎనిమిదింటి దాకా ఎలో లేదంటండి. నేపాల్ బార్డర్ దగ్గర కూడా చాలాసేపు ఉన్నాము. అందుకనే మాకు చాలా టైము వేస్ట్ అయిపోయింది అక్కడ. నైట్ అంతా కారులోనే ఉన్నామండి ప్రయాణం చేస్తూ. నేపాల్ బార్డర్ దగ్గరికి అయితే మేము చాలా త్వరగా వచ్చేసామండి. త్రీకే తీసుకొచ్చేసాడు, చాలా త్వరగా వచ్చాము. ఇదిగోండి ఇక్కడైతే ఆగిపోయాం అనమాట. ఎయిట్ దాకా ఇక్కడే ఉన్నాము, కారులో పడుకున్నాము. అంటే లెగిసి తిరుగుతున్నాము, కారులో పడుకున్నాము. ఇంకా ఎయిట్కి అక్కడంతా చెకింగ్ అయిపోయాక వదిలారండి లోపలికి నేపాల్ బార్డర్ దగ్గర. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యి జనక్పూర్ అయితే వెళ్ళిపోయామండి. జనక్పూర్లో రూమ్ తీసేసుకొని అక్కడ ఇంకా మొత్తం ఇదిగోండి వంట అయితే మొదలు పెట్టేసాం. వెళ్ళగానే లక్ష్మి ఆంటీ ఏమో కూరగాయలన్నీ కట్ చేసింది, లక్ష్మక్క వంట స్టార్ట్ చేసేసిందండి. ఆ రోజు మా మెనూ వచ్చేసి పొద్దున్నే పప్పు పొంగలి, మధ్యాహ్నం దోసకాయ పప్పు, దోసకాయ పచ్చడి, సగ్గుబియ్యం పరమాణం అండి. అన్నీ స్టార్ట్ చేసేసింది. పప్పు పొంగలికి ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేసి కుక్కర్లో పెట్టేసింది. తర్వాత పప్పు పచ్చడి కూడా చేసేసిందండి.
చట్నీ కూడా ఎలా చేస్తుంది చెప్పాను కదండి మీకు ఇంతకుముందు వీడియోలో కూడా. చట్నీ అన్నీ రెడీ చేసుకొని పౌడర్ చేసుకొని తీసుకొచ్చి వాటర్ పోసి కలిపి తాలింపు వేసుకుంటాము. ఇది కూడా మధ్యాహ్నానికి కూడా రైస్ కూడా పెట్టేసింది. ఇంకా మేమైతే ఇదిగోండి పప్పు పొంగలి చట్నీ ఇంకా టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నాము. మేము వెళ్ళేసరికి టైం చాలా అయిపోయిందండి, పది అయింది, ఇంకా పదకొండు అయింది మేము టిఫిన్ తినేసరికి. ఇంకా అప్పుడు ఏంటంటే మళ్ళీ రెడీలు అయ్యి మేము దర్శనాలకు వెళ్ళటానికి మళ్ళీ త్రీ కంటే అండి మాకు దర్శనాలు స్టార్ట్ అయ్యేది. అందుకని రెండింటికి మళ్ళీ భోంచేసుకొని బయలుదేరొచ్చని అక్క ఏం చేసింది, నైట్ మళ్ళీ మేము వచ్చేసరికి లేట్ అయిద్దని మధ్యాహ్నమే ఉప్మా కూడా గోధుమ రవ్వ ఉప్మా కూడా చేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయామండి ఇంకా రూమ్లో. ఇంకా అన్ని దర్శనాలు సీతాదేవి పుట్టిన ప్లేస్ కదండి జనక్పూర్, అవన్నీ చాలా చూసామండి. అవన్నీ కూడా ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను మీకు. ఇదిగోండి ఇంక మధ్యాహ్నానికి సగ్గుబియ్యం పరమాన్నం అనమాట. ఇంకా సగ్గుబియ్యం పరమాన్నం కూడా తాగేసి లంచ్ కూడా అయిపోయిందండి. త్రీకి లేట్గా చేసి ఇంకా రెడీలు అయ్యి టిఫిన్ తినగానే సగ్గుబియ్యం పరమాన్నం తాగేసామండి. అది తాగేసాక మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసుకుంటాము. ఎందుకంటే మళ్ళీ త్రీ కల్లా మేము దర్శనాలకు వెళ్ళిపోవాలి. త్రీకి వెళ్తే మళ్ళీ ఏ టైం అయితే వచ్చేసరికి తెలియదు. అందుకని చాలా బాగుందండి సగ్గుబియ్యం పరమాన్నం అయితే. అదే అక్క అడుగుతుంది ఎలా ఉందంటే, అక్క ఇంట్లో కూడా ఇంత టేస్ట్ రాదేమో అంత బాగా చేసావని చెప్పాను. ఇదిగోండి ఇంక అందరం రెడీ అయితే అయిపోయి రెండింటికి మళ్ళీ భోజనం కూడా చేసేస్తున్నామండి. ఎందుకంటే రెండింటికంటే మూడింటికి ఆటోలు, మేము తీసుకెళ్ళిన వెహికల్ ఉండదండి, అక్కడ లోకల్ ఆటోలే తీసుకెళ్ళాలంటే అన్ని ప్లేసులకి. సీతమ్మ వారు కళ్యాణం జరిగిన ప్లేసు, సీతాదేవి అక్కడ ఉండి పెరిగిన ప్లేస్ కదండి, అక్కడ సీతాదేవికి సంబంధించిన మొత్తం చూసాము. రాములు వారు కళ్యాణం జరిగిన ప్లేసు అన్నీ చూసామండి అక్కడ ఆ రోజు. ఇదిగోండి భోజనం కూడా అయిపోయింది. భోజనం అయిపోయినమ్మటే మేము ఇంకా బయలుదేరిపోతాం దర్శనాలకి. చాలా బాగుందండి పప్పు పచ్చడి కూడా. అక్క అడుగుతుంది ఎలా ఉన్నాయని, చాలా బాగున్నాయి అక్క అని చెప్తున్నాను. ఇంకా అక్కడ ఏంటంటే అందరం తలా ఒక పని చేసుకొని చక్కగా వండుకొని తిన్నామండి. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా ఇదిగోండి కాఫీ పెట్టి ప్లాస్కోలో కలిపేసి అక్కని తీస్తున్నానని పక్కకి వెళ్తుంది. ప్లాస్కోలో పోసి ఆ కాఫీ కూడా తీసుకొని వెళ్ళామండి మేము దర్శనాలకి. వాటరు కాఫీ తీసుకొని వెళ్ళాము. ఇదిగోండి ఇంకా దర్శనాలకి అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా ఆటోలు వస్తాయండి ఇప్పుడు. ఆటోల్లో ఇంకా మేము అన్ని అన్ని ప్లేస్లు చూడాలి. ఇంకా అన్ని ప్లేస్లకు వెళ్తున్నాము. ఈ వెహికల్ అండి మాకు వచ్చిన వెహికల్ అయితే ఇది. కానీ ఈ వెహికల్ అయితే లోకల్ లోకల్ ఆటోలు మాట్లాడాను. ఇదిగోండి ఈయనే డ్రైవరు మున్నాబాయ్, అతని పేరు మున్నా అనమాట. హిందీనే వచ్చు, తెలుగు రాదు. అక్కడ లోకల్ ఆటోలు అయితే మాట్లాడారు. లోకల్ ఆటోల్లోనే వెళ్ళాలంట. మున్నా బాయే తీశారండి మొత్తం వీడియో మమ్మల్ని. కూర్చోండి సిస్టర్ తీస్తానని చెప్పేసి. ఇదిగోండి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం మేమైతే.
ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాం. ఫస్ట్ శివుడి గుడికి వచ్చామండి. చాలా బాగుంది శివుడి గుడి అయితే. ఇక్కడేమో అమ్మవారండి. అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకొని మేము ఇంకా అక్కడ బయట కూడా విగ్రహ మన శివుడిది, పార్వతీదేవి అన్ని విగ్రహాలు ఉన్నాయి అన్నమాట. అక్కడ అన్ని ఫోటోలు తీసుకున్నాము. ఇది కూడా పెద్ద తోట ఉంది ఇక్కడ చూడండి. ఇది చాలా బాగుంది శివుడిది నా నాగమయ్య పడగలన్నమాట. ఇక్కడ మేము ఇంకా ఫోటోలు తీసుకున్నాము. అక్కడంతా గుడి చుట్టూ పార్క్ లాగా ఉందండి, చాలా బాగుంది. అన్ని చెట్లు, గులాబీ మొక్కలు, చాలా అంటే చాలా బాగుంది తోట అంతా. ఇంకా దర్శనం అయిపోగానే అందరం కొద్దిసేపు మెడిటేషన్లో అయితే కూర్చున్నామండి. ధ్యానం చేసుకున్నాము. ఒక పావు గంట ఇరవై నిమిషాలు ధ్యానం చేసుకొని చాలా సాయంత్రం పూట వెళ్ళాం కండి, చల్లటి గాలి, చాలా ప్రశాంతంగా ఉందండి. తర్వాత సీతమ్మ వారి అన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళాము. సీతమ్మ వారు కళ్యాణం జరిగిన ప్లేస్ అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా నేను తీసానండి. మొత్తం ఏ ప్లేస్కి వెళ్ళామో మొత్తం అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను నేను. ఇదిగోండి తోట అంతా చూపిస్తున్నాను, చాలా బాగుందండి అక్కడ. ఇంకా టెంపుల్స్కి అక్కడ ఆ టెంపుల్ అయిపోయింది కదండి, వేరే టెంపుల్కి బయలుదేరాం మళ్ళీ ఆటోలో.